ఏంటి గన్నులా?
ఉమ్.
బయట పెట్టరా. ఇటు చూడు,
ఏం కాదు, నీకెందుకు?
అక్కడెక్కడ పెట్టరు.
ఒక్కొక్కటి తీసి చూపించు ఏమి వచ్చినాయో. ఏంటిది అది?
Eight star
కనిపించట్లేదు. ఆ, ఓకే. దా.
వచ్చేస్తాను.
అదేంటి చదువు చూపించు. ఏంటిది అది?
D I L I daily.
Daily milk.
Daily మీకు డైలీ మీల్.
ఆ,
ఇది ఎయిట్ స్టార్ అండి, ఎయిట్ స్టార్.
Next ఏమో ఇదేమో కుక్కర్ కుక్కర్
ఉమ్. ఏది కదిలిస్తే కనిపించట్లేదు. ఆ, ఓకే.
కుక్కర్.
ఇగో దోశ, దోశ వేడు.
మంచి కూర్చో.
ఇది చూడండి, అలా
ఏంటిది అది?
అన్నం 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 అన్నం.
కూర కూర కూర. ఎండు ఎండిట్లా ఎండిట్లో
కూర ఉండేది.
ఇందుట్లో చికెన్ కూర.
ఇందుట్లో అన్నం.
ఉమ్.
ఇదేమో ఎగ్ ఎగ్ ఆమ్లెట్ ఇస్తాం.
ఇదేం చూడండి,
అది కుక్కర్, పప్పు కుక్కర్.
ఇది చూడండి,
ఉమ్. అదేంటిది?
గ్యాస్.
గ్యాస్.
గ్యాస్ సిలిండరా?
ఇదేమో స్టవ్ స్టవ్.
స్టవ్. ఏది మంచిగా చూపించు. ఉమ్.
ఇగో రెండు గ్యాసులు, రెండు గ్యాసులు.
ఇదేమో ఇది బొమ్మ. హలో,
ఇగో రెండు గ్యాసులు, రెండు గ్యాసులు.
ఇదేమో పంపు,
ఇంకొకటి గన్,
ఏం పంప్ అది?
ఇలా గ్యాస్ పంప్.
గ్యాస్కును స్టవ్కి పెట్టే పైపు.
ఇగో ఇది
ఉమ్. అదే ఆ రెండింటికి కనెక్ట్ చేయాలి.
నెక్స్ట్ గన్ గన్.
ఆ, ఇక్కడ పెట్టు చూద్దాం.
నా ఈ పక్కన పెడతా డాడీ.
ఒకసారి ఇక్కడ పెట్టి చూద్దాం.
ఆడాడు నా ఈ పక్కన పెడతా.
ఓకే.
ఏ తినుకో నా బొమ్మల్ని, నా బొమ్మని తిన్నావనుకో
పొద్దున కాదు
వచ్చింది మటన్ కూర.
నాకు మటన్ వద్దు, చికెన్ కావాలి.
మటన్ కడుపు నొప్పి వచ్చినప్పుడు మటన్ తినొద్దు.
అయితే ఇంట్లో చికెన్ చేసి నాకు, ఇంట్లో చికెన్ చేసి నాకు చికెన్ చేసి
ఆ, తినకు నువ్వు. నువ్వు మటన్ తినకు, ఎగ్ కర్రీ తిను,
మంచి
లేకపోతే టమాటా కర్రీ తిను.
పిలుస్తాను. అమ్మ పిలుస్తాను.
నేను చేస్తాను బండి.
అమ్మ ఇదిగో అసలు
నువ్వు తీస్తే కదా, నువ్వు ఒకసారి ఆపి.
నేను తీస్తా వెళ్ళు.
లైవ్ ఎట్లా ఆఫ్ చేస్తారు?
నేను తీస్తాను. గన్నుకి
ఆ బొమ్మ కన్నా మీ చేతులు కనబడుతున్నాయి.
కాదు, ఇది
కొంచెం మాత్రమే లాగు, ఇలా లాగితే వస్తుంది.
మరి ఈడ అయిపోయింది.
అదే కదా.
అదే నేను దానికి ఆలోచిస్తాను.
లాగు చిట్టుకోండి అంతే, లాగు అట్లా.
మా బొమ్మకి తినిపియాలి భోజనం టైం ఇది బొమ్మకి. ఐదు రూపాయలు సిలిండర్. నేను మా సిలిండర్ సిలిండర్
ఒక్క నిమిషం, దీన్ని ఇలా కట్ చేసి తీయాలి.
మర్చిపోయాను మనం.
లేకపోతే ఇక్కడ పైన కాదు. సీజర్ ఉందా?
సీజర్ లేదు,
లేదు.
బ్లేడ్ ఉందా?
కొనాలి.
బ్లేడ్ ఉందా?
బ్లేడు మమ్మీ బ్లేడ్ ఉందా? పట్టుకో.
సీజర్ ఉన్నా ఏం కాదు.
అంతసేపు ఇగో ఇది ఇగో లంచ్ టైం, లంచ్ బాక్స్.
ఏది? ఓకే, చిటికన్నాయా అవి?
దీని తర్వాత ఓపెన్ చేయాలి. ఓ చిట్టి గ్యాస్
గ్యాస్ అలా తీయొచ్చా సిలిండర్ని?
గ్యాస్ ఒక్కొక్కసారి ఉన్నప్పుడు ఇటు తెరుసు పోయింది.
దొరకలే డాడీ.
దొరకలేదా?
తాతని సీజర్ పట్టుకుందామంటే స్టేషనరీ షాప్ కాదు, స్టేషనరీ షాప్ ఉంది.
ఇక్కడ ఇక్కడ ఉంటే చూడు, బ్లేడ్ బ్లేడ్ ఇక్కడ ఉంటే చూడు.
డాడీ, నా బొమ్మకి ఫైవ్ స్టార్ తినిపిస్తా.